అందరికీ నమస్తే. ప్రముఖ డిటెక్టివ్ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన నెంబర్ త్రిబుల్ టూ నవల రెండవ భాగం. ఈ నవల పంతొమ్మిది వందల యాభై ఐదు పంతొమ్మిది వందల అరవై ఐదు మధ్యకాలం నాటిది. అగ్రనాయకులు అదృశ్యం కాలేదు కదా అన్నాడు యుగంధర్ నవ్వుతూ. భండార్కర్ చటుక్కున ఆగి, మీరెలా గ్రహించారు అడిగాడు ఆశ్చర్యంతో. ఇంతమంది భారతదేశ నాయకులు అర్ధరాత్రి మూడు గంటలకి నా కోసం కాచుకుని ఉన్నారన్నారు, నిజమా అడిగాడు యుగంధర్. అవును, అగ్రనాయకులైన రష్యన్ నాయకుడు జర్షన్, అమెరికన్ నాయకుడు మానస్ రోవర్ అదృశ్యమైపోయారు అన్నాడు భండార్కర్. ఎప్పుడు, ఎలా అడిగాడు రాజు. తర్వాత వివరాలు చెబుతాను, ముందు వారితో మాట్లాడండి అని తలుపులు తెరిచాడు భండార్కర్. సోఫాలో కూర్చునున్న అందరూ ఒక్కసారిగా తలుపు వైపు చూశారు. రండి యుగంధర్ అని యుగంధర్ని ఆహ్వానించిన తర్వాత హోమ్ మినిస్టర్ యుగంధర్ని అమెరికన్ రష్యన్ రాయబారులకు పరిచయం చేశాడు. అమెరికన్ రష్యన్ రాయబారులకు షేక్ హ్యాండ్ ఇచ్చి రాష్ట్రపతికి, ఉపాధ్యక్షుడికి, ప్రధానికి నమస్కారం చేసి కూర్చున్నాడు యుగంధర్. మిస్టర్ యుగంధర్, భారత ప్రభుత్వం దుస్థితిని నేను వర్ణించలేను. మన దేశం పేరు ప్రతిష్టలే కాదు, మన దేశ భవితవ్యమే ప్రమాద స్థితిలో ఉన్నది. మధ్యప్రాచ్యంలో పరిస్థితుల గురించి చర్చించటానికి అమెరికన్ రష్యన్ అగ్రనాయకులు మన దేశం వచ్చిన విషయం మీకు తెలిసే ఉంటుంది. ఏ కూటానికి చెందక శాంతి కోసం నిర్విరామంగా కృషి చేసే భారతదేశంలో ఈ చర్చలు జరగటం వల్ల సహృద్భావ సానుభూతి వాతావరణం ఉంటుందని భావించి ఢిల్లీలో ఈ చర్చలు జరగాలని నిర్ణయించారు. ఇరుపక్షాల మధ్య సామరస్యం కుదిర్చి ప్రపంచ యుద్ధం రాకుండా నివారించాలనే సదుద్దేశంతోనే ఢిల్లీలో ఈ శిఖరాగ్ర చర్చలకు అవకాశం కల్పించాము. చర్చలు ప్రారంభం కాకముందే రష్యన్ అమెరికన్ నాయకులను ఎవరో ఎత్తుకుపోయారు. అదెలా జరిగింది భండార్కర్ మీకు తర్వాత వివరంగా చెబుతారు. ఆ అగ్రనాయకులకు గాని ప్రాణహాని జరిగిందా? పర్యవసానాలు మీరే ఆలోచించండి. భారతదేశమే ఈ పని చేసిందని నింద వేసేవారుంటారు. భారత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల జరిగిందని అంటారు. ఇంకా ఎన్నో నిందలు వస్తాయి. నిందల విషయం అలా ఉండగా అమెరికన్ ప్రజలు, రష్యన్ ప్రజలు ఏం చేస్తారో ఊహాతీతం. అగ్రనాయకులు అదృశ్యమైనారనే విషయం ప్రపంచానికి తెలియకముందే, వారికి ఏ హాని జరగకముందే వారిని రక్షించాలి. భారత ప్రభుత్వ సిబ్బంది అంతా మీకు హస్తగతం చేస్తున్నాము. ఈ పనిని మీరొక్కరే సాధించగలరని మా నమ్మకం అన్నారు ప్రధాని. ఆదుర్దాతో నిద్రలేక పీక్కుపోయిన ప్రధాని మొహం చూస్తూ ఉంటే డిటెక్టివ్ యుగంధర్ హృదయం ద్రవించిపోయింది. ఎప్పుడూ చిరునవ్వుతో యువకుల్లా కనిపించే ప్రధాని ఎలా మారిపోయారో.
మీ విశ్వాసమే నాకు బలాన్నిస్తుంది. నా శక్తి వంచన లేకుండా పనిచేస్తాను. కానీ అని ఆగాడు యుగంధర్. కానీ అడిగారు ప్రధాని ఆతృతతో. కానీ సులభమైన పని కాదు. రాష్ట్రపతి భవన్లో నుంచి అంతమంది సెక్యూరిటీ పోలీసుల కళ్ల ముందు నుంచి అగ్రనాయకులను ఎత్తుకుపోయారంటే శత్రువులు చాలా పటిష్టమైన పథకం వేసుకుని ఈ పని చేశారని తెలుస్తూనే ఉంది. ఆ అగ్రనాయకులను ఈ దేశం నుంచి తీసుకుపోకుండా జాగ్రత్త పడ్డారా? అడిగాడు యుగంధర్. ప్రధాని హోమ్ మినిస్టర్ వైపు చూశారు. ఆ ఢిల్లీ నుంచి బయటకు వెళ్లే దారులన్నీ మిలిటరీ సెక్యూరిటీ పోలీసులు కాపు కాస్తున్నారు. తనిఖీ చెయ్యనిదే ఎద్దుబండి కూడా వెళ్ళటానికి వీల్లేదు. రైల్వే స్టేషన్లు, విమానాశ్రయం కనిపెడుతూనే ఉన్నారు ఇంటెలిజెన్స్ ఆఫీసర్లు. మనిషి పట్టే పెట్టెగాని, బుట్టగాని, మూటగాని సోదా చేయనిదే తీసుకువెళ్ళనివ్వటం లేదు. ఢిల్లీ నగరం సరిహద్దులు దాటి వెళ్ళటానికి అవకాశం లేదు. ఇక ముందు ఉండదు కూడా అన్నాడు హోంమంత్రి. అంతవరకు నయమే. ఈ పని ఎవరు చేశారో, ఎవరు చేయించారో మీలో ఎవరికైనా అనుమానం ఉన్నదా? అడిగాడు యుగంధర్. హోంమంత్రి భండార్కరు అమెరికన్ రాయబారి వైపు ఒక్కసారి చూసి సందేహించి లేదు అన్నారు. రాష్ట్రపతి భవనంలోంచి వారిని ఎలా తీసుకువెళ్లారో తెలిసిందా? అడిగాడు యుగంధర్. హోమ్ మినిస్టర్ గొంతు సవరించుకుని, ప్రధాని కనిపెట్టారు. మేమెవరమూ తెలుసుకోలేని అయోమయంలో ఉండగా ఆయన స్వయంగా విందు జరిగిన చోటుకు వెళ్ళి పరిశోధన చేశారు. విందుకి తినుబండారాలు తెచ్చిన భరత్ హోటల్ వారి వ్యాన్లో తీసుకుని వెళ్ళి ఉండాలని అనుకుంటున్నాము. ఆ వ్యాన్ ఆగి ఉన్న చోట మూడు గాజు గ్లాసులు పడి ఉన్నాయి. ప్రధాని కాలు కింద పడి ఒకటి విరిగిపోయింది. వాటిని ల్యాబొరేటరీకి పంపించాము. వాటి మీద వేలిముద్రలు ఫోటోలు తీయించాము. ఆ గ్లాసుల్లో అడుగున కాస్త విస్కీ ఉన్నది. ఆ విస్కీలో స్లీఫాల్ అనే నిద్రమాత్రలు ఎక్కువ మోతాదులో వేసినట్లు ల్యాబొరేటరీలో పరీక్ష చేయగా తేలింది అన్నాడు హోంమంత్రి. హోటల్ భరత్ వారి వ్యాన్ ఏమైంది? ఆ వ్యాన్ డ్రైవర్ని అడిగి తెలుసుకున్నారా? యుగంధర్ ప్రశ్నించాడు. ఒక గంట క్రితం రాష్ట్రపతి భవన్కి అరమైలు దూరంలో వ్యాన్ డ్రైవర్ శవం కనిపించింది. వ్యాను భరత్ హోటల్ కాంపౌండ్లోనే ఉన్నది. హోటల్ మేనేజర్ తనకేమీ తెలియదంటున్నాడు. ఆ వ్యాన్ ఇప్పుడు ఎక్కడుంది? నాలుగవ డివిజన్ పోలీస్ స్టేషన్లో ఉంది. డ్రైవర్ శవము ఎక్కడ కనిపించిందో అక్కడే ఉంది. అక్కడి నుంచి కదల్చలేదు. మీ రాక కోసమే ఎదురుచూస్తున్నాము అన్నాడు హోంమంత్రి. యుగంధర్ చేతి గడియారం చూసుకున్నారు. మూడు గంటల నలభై నిమిషాలయ్యింది. లేచి నిల్చుని, మిస్టర్ భండార్కర్, మనం ఇక వెళదాం అన్నాడు యుగంధర్.
రాష్ట్రపతి భవన్కి అరమైలు దూరంలో హైరోడ్డు పక్కన కుడివైపుకి ఒక చిన్న సందున్నది. ఆ సందు మొదట్లో రెండు పోలీస్ వ్యాన్లు ఆగి ఉన్నాయి. సందులోనికి ఎవరూ వెళ్లకుండా పోలీసులు కాపలాగా ఉన్నారు. బండార్కరు, పోలీస్ కమిషనరు, యుగంధరు, రాజు కారులోంచి దిగగానే పోలీసులు కాళ్ళు సవరించుకుని సెల్యూట్ చేశారు. సందులో వీధి దీపాలు లేవు. కానీ పక్కన ఎక్కడి నుంచో కనెక్షన్ తీసుకుని ఆ సందులో ఒక చోట మాత్రం ప్రకాశవంతమైన ఫ్లడ్ లైట్ ఏర్పాటు చేశారు పోలీసులు. ఈ సందులో ఇళ్ళేమీ లేవు. సందు యాభై గజాల దూరంలో ఆగిపోతుంది. గోడ అడ్డంగా వస్తుంది. అవతల ఒక ఇల్లు మాత్రమే ఉంది. ఆ ఇంటి వెనక వైపు ప్రహారీ గోడ ఇది. ఈ సందు ఎందుకు ఉపయోగపడదు. అందుకనే దీపాలు ఏర్పాట్లు చేయలేదిక్కడ అన్నాడు కమిషనర్. ఫ్లడ్ లైట్ వెలుగుతున్న చోట ఆగారు. సందుకు రెండు ప్రక్కల గోడలున్నాయి. సందు వెడల్పు ఐదు అడుగుల కన్నా ఎక్కువ ఉండదు. ఒక గోడ పక్కన నేల మీద పడున్నది ఒక శవం. బోర్లా పడున్నాడు ఆ మనిషి. వీపులో బాగా లోతుగా కత్తి పొడవబడి ఉన్నది. వీపులోంచి రక్తం పొట్ట క్రిందికి కారి చుట్టూ గడ్డగట్టుకుపోయింది. కాకి ప్యాంటు, కాకి బుష్ షర్టు వేసుకున్నాడు. పక్కన మిలిటరీ వాళ్ల టోపీ లాంటిది పడున్నది. దానికి హోటల్ భరత్ అన్న అక్షరాలు గల ఇత్తడి బిళ్ళ గుచ్చి ఉన్నది. యుగంధర్ వంగి అతని మొహం చూశాడు. అతనికి ముప్పై ఏళ్లుంటాయి. అతని జేబులు వెతికారా? అడిగాడు యుగంధర్. వెతికాము. డ్రైవింగ్ లైసెన్సు, కొంచెం చిల్లర, తాళం చెవులు గుత్తి, జేబురుమాల ఉన్నాయి. ఇతని పేరు దయానంద్. ఐదేళ్లుగా హోటల్ భారత్లో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. చాలా మంచివాడని పేరున్నది ఇతనికి అన్నాడు కమిషనర్. డాక్టర్ పరీక్ష చేశారా? అడిగాడు యుగంధర్. చేశారు, స్థూలంగా. పరీక్ష అయితే కానీ నిర్ధారణ చెప్పనన్నారు. డాక్టర్ల విషయం మీకు తెలుసుగా. హత్య ఎలా చేసింది తెలుస్తూనే ఉన్నది. డాక్టర్ అంచనా ప్రకారం ఈ రాత్రి ఏడు గంటలకు ఎనిమిది గంటలకు మధ్య హత్య జరిగి ఉండాలి అన్నాడు కమిషనర్. రాష్ట్రపతి భవన్లో విందు ఎన్ని గంటలకు ప్రారంభమైంది? ఎనిమిది గంటలకి. ఆ వ్యాను రాష్ట్రపతి భవన్కి ఏడు గంటలకల్లా వచ్చింది. వ్యాన్ అవసరమైనప్పుడు బయటికి వెళ్లేందుకు వచ్చేందుకు అనుమతి ఉన్నది. విందు జరుగుతూ ఉండగా ఆ వ్యాను రాష్ట్రపతి భవన్లోంచి బయటికి వెళ్ళిందా? అడిగాడు యుగంధర్. ఆ మొదట అడిగినప్పుడు కాపలా పోలీసులు ఎవ్వరూ వెళ్ళలేదని చెప్పారు. హోటల్ వ్యాన్ విషయం మర్చిపోయారు వాళ్ళు. మర్చిపోయారంటే వ్యాన్ విషయం గణనలోనికి తీసుకోలేదు. రోడ్డు మీద ఏమిటి కనిపిస్తున్నది అని అడిగితే రోడ్డుని కలయచూసి ఏదీ కనిపించకపోతే ఏమీ కనిపించటం లేదని చెబుతాము. కానీ రోడ్డు మీద ఎలక్ట్రిక్ దీపస్తంభం ఉన్నది అనము. అలాగే వ్యాన్ రాకపోకలకు జనరల్ పర్మిట్ ఉన్నది కనుక దాని గురించి చెప్పలేదు వాళ్ళు. అగ్రనాయకులను అపహరించటానికి ఆ వ్యాన్ను ఉపయోగించి ఉండవచ్చునని ప్రధాని చెప్పిన తర్వాత అడిగితేనే వ్యాన్ వెళ్ళిన విషయం గురించి తేలింది.
కమిషనర్ తల వంచుకుని చెప్పాడు. ఆ వ్యాన్ ఎన్ని గంటలకి రాష్ట్రపతి భవన్లోంచి బయటికి వెళ్ళిందో తెలిసిందా? లేదు సార్, ఎవరికీ జ్ఞాపకం లేదు. విందు జరుగుతూ ఉండగా వెళ్ళిందని మాత్రం తేలింది. మళ్ళీ తిరిగి వచ్చిందా? లేదు. అయితే విందు కోసం తెచ్చిన సామాన్లు హోటల్ వారు తీసుకువెళ్ళలేదా? తీసుకువెళ్లారు. వ్యాన్ చెడిపోయిందని ఇంకొక వ్యాన్ని పంపించమని ఎనిమిది ముప్పావుకి హోటల్ భారత్కి ఎవరో టెలిఫోన్ చేశారట. ఆ హోటల్ వారికి మొత్తం మూడు వ్యాన్లున్నాయి. వెంటనే మేనేజరు ఇంకొక వ్యాన్ని పంపించాడు. ఆ వ్యాన్లోనే సామాన్లు తీసుకెళ్లారు. యుగంధర్ నేలను పరీక్షగా చూశాడు. మోటార్ టైర్ గుర్తులేమీ లేవు. అడుగుజాడలు చాలా ఉన్నాయి. హంతకుడి అడుగుజాడలు కూడా వాటిలో ఉండవచ్చు. పోలీస్ బూట్స్ జాడలు కనబడుతూనే ఉన్నాయి. హత్య చేయబడ్డ డ్రైవర్ని ఇక్కడికి తీసుకొచ్చి చంపి ఉండాలి. ఎత్తుకొచ్చారో లేక నడిపించుకుని తీసుకొచ్చారో తెలియటం కష్టం. అన్ని అడుగుజాడల్లో ఆ డ్రైవర్ అడుగుజాడలను గుర్తుపట్టడం కూడా కష్టం. ఏ జాడా సరిగా స్పష్టంగా లేదు. ఒకదాని మీద ఒకటి పడ్డది. ఈ కత్తి కూడా సాధారణమైన పెద్ద చాకు. దాన్ని బట్టి ఆరా తీయటం కూడా కష్టమేననుకుంటాను. వేలుముద్రలు ఏమైనా కనిపించాయా? అడిగాడు యుగంధర్. లేదు. కత్తి ఉపయోగించిన మనిషి చేతికి గ్లౌజులు తొడుక్కుని ఉండాలి, లేదా కత్తిపిడిని శుభ్రంగా తుడిచివేసి ఉండాలి అన్నాడు కమిషనర్. మరొక పది నిమిషాలు ఆ ప్రాంతాలు మొత్తం పరీక్ష చేసి యుగంధర్ పెదమి విరిచి, హంతకుడి వివరాలు తెలిసే సూచనలేవీ లేవక్కడ. కమిషనర్, శవాన్ని మార్చురికి పంపించి శవపరీక్షకు ఏర్పాటు చేయించండి. హత్య చేయబడ్డ ముందు ఈ డ్రైవర్ దయానంద్కి మత్తుమందు ఏదైనా ఇచ్చారేమో శ్రద్ధగా కనుక్కోమనండి సర్జన్ని. మనం ఇక వెళదాం అని వెనక్కి తిరిగాడు. కమిషనర్ పోలీసు ఉద్యోగులకు ఆదేశాలిచ్చి యుగంధర్ వెనకే బయలుదేరాడు. నలుగురు మళ్ళీ కారెక్కారు. వ్యాన్ దగ్గర పడున్న గ్లాసులు, వాటి మీద వేలుముద్రల ఫోటోలు నా ఆఫీసులో ఉన్నాయి, వెళదామా అడిగాడు కమిషనర్. యుగంధర్ తల ఊపాడు. యుగంధర్జీ, మీకు రాజుకి మా ఇంట్లో బసను ఏర్పాటు చేశాను, మీకు అభ్యంతరం లేకపోతే అని ఆహ్వానాన్ని అందించాడు స్పెషల్ బ్రాంచ్ డైరెక్టర్. యుగంధర్ చిన్నగా నవ్వి, thank you, కానీ మిస్టర్ భండార్కర్, మీ ఇంట్లో బస చేస్తే పని కాదు. నేను హోటల్ భారత్లోనే బస చేస్తాను. అక్కడ గది ఖాళీగా ఉంటుందనుకుంటున్నాను అన్నాడు యుగంధర్. లేకపోతే ఖాళీ చేస్తాము అన్నాడు కమిషనర్. మీ అనుమానాలేమిటో చెప్పండి అడిగాడు యుగంధర్. ఏదో ఒక విదేశీ ప్రభుత్వం తమ గూఢచారుల ద్వారా ఈ పని చేయించింది, అందులో సందేహం లేదు అన్నాడు భండార్కర్. యుగంధర్ కాసేపు ఆలోచించి, ఈనాడు ప్రపంచంలో మూడు కూటాలే ఉన్నాయి. ఒకటి రష్యన్ అంటే ఒకటి రష్యన్ అంటే కమ్యూనిస్ట్ కూటమి, రెండవది అమెరికన్ అంటే కమ్యూనిస్టు వ్యతిరేక కూటమి, మూడవది ఈ రెండింటికీ చెందని తటస్థ కూటమి. ఈ తటస్థ కూటమి ప్రపంచ శాంతి కోసం, దేశదేశాల మధ్య సామరస్యం కోసం కృషి చేస్తోంది. ఈ మూడో కూటమికి నాయకత్వాన్ని భారతదేశం వహిస్తోంది. అమెరికన్ నాయకుడిని అపహరిస్తే కమ్యూనిస్టు ప్రభుత్వం ఏదో ఆ పని చేయించిందని అనుకోవచ్చు. రష్యన్ నాయకుడిని అపహరిస్తే కమ్యూనిస్టు వ్యతిరేక దేశమేదో ఆ పని చేయించిందని అనుకోవచ్చు. కానీ ఆ రెండు దేశాల నాయకులను అపహరించటం వల్ల కమ్యూనిస్టు సానుభూతి కానీ కమ్యూనిస్టు వ్యతిరేకత కానీ అందుకు కారణం కాజాలదని అనుకోవాలి. ఇకపోతే ఏ తటస్థ రాజ్యమైనా ఈ పని చేయించిందా? ఇటువంటి దురాగతానికి పూరుకునే తటస్థ రాజ్యం ఏదీ లేదనుకుంటున్నాను. ఏ తటస్థ రాజ్యానికి ఈ నాయకుల్ని ఎత్తుకుపోవలసిన అవసరం లేదు. కనుక ఈ నాయకుల్ని ఎత్తుకుపోవటానికి కారణం ఏమిటనేది మొదటి ప్రశ్న. మళ్ళీ అక్కడికే వచ్చాం మనం. భారతదేశం మీద విరోధ భావంతో శిఖరాగ్ర చర్చలు భారతదేశంలో మన ప్రధాని సమక్షంలో జరగబోవటం వల్ల ప్రపంచంలో భారతదేశ పేరు ప్రతిష్టలు ఇంకా పెరుగుతాయనే కుళ్ళుతో చుప్పనాతితనంతో ఉన్న దేశమేదో భారతదేశ ప్రభుత్వాన్ని అప్రతిష్టలు చేయటానికి ఈ పని చేసి ఉండాలనిపిస్తోంది నాకు అన్నాడు యుగంధర్. అవును, మా అందరి అనుమానము అదే అన్నాడు భండార్కర్. అటువంటి దేశమేదో ఊహించటం కష్టం కాదనుకుంటాను అన్నాడు పోలీస్ కమిషనర్. అటువంటి దేశమేదో ఊహించటం కష్టం కాదనుకుంటాను అన్నాడు పోలీస్ కమిషనర్. మన పొరుగు దేశం ఇదివరలో మనతో ఎన్నో విధాలా కయ్యానికి దిగి మనల్ని కవ్విస్తున్న దేశం. మన దేశం మీద ఆధారాలు లేని అభాండాలు వేసి ప్రపంచ రాజ్యాలలో మన పేరు ప్రతిష్టలు కించపరచడానికి ప్రయత్నిస్తున్న దేశం ఒకటేగా, అది పరిస్థాన్ అన్నాడు యుగంధర్. అవును, కానీ ఇప్పుడు మనం ఏం చేయాలో తెలియకుండా ఉన్నది అని భండార్కర్ నిస్పృహ వెలిబుచ్చాడు. కారు కమిషనర్ ఆఫీస్ ముందు ఆగింది. సెంట్రీస్ అటెన్షన్లో నిలబడి సెల్యూట్ చేశారు. నలుగురు కారు దిగి లోపలికెళ్లారు. కమిషనర్ బల్లకి ఒకవైపు భండార్కరు, ఇంకొక వైపు యుగంధరు, రాజు కూర్చున్నారు. బల్ల సరుగులోంచి కమిషనర్ ఒక పెద్ద కవర్ తీసి అందులోంచి కొన్ని ఫోటోలు బయటకు తీసి యుగంధర్కి అందించాడు. గ్లాసుల మీద వేలిముద్రల ఫోటోలివి అన్నాడు. మూడు ఫోటోలు, ఏ బి సి అని వాటి మీద గుర్తులున్నాయి. యుగంధర్ వాటిని కాసేపు పరీక్షగా చూసి, వీటిలో రెండు అమెరికన్ మరియు రష్యన్ అగ్రనాయకుల వేలిముద్రల ఫోటోలు అయి ఉండాలి. మూడవది ఆ అగ్రనాయకులకు నిద్రమత్తు ఇచ్చిన మనిషిది అయి ఉండాలి అన్నాడు. కమిషనర్ తల ఊపాడు. భారత్ హోటల్ ప్రొపరేటర్ గురించి, మేనేజర్ గురించి విచారించారా అడిగాడు యుగంధర్.
భారత్ హోటల్ ప్రొప్రైటరు నిరంజన్ దాస్ అందరికీ తెలిసినవాడే. మాకే కాదు, క్యాబినెట్ మంత్రులకు కూడా బాగా తెలుసతను. హోంమంత్రి సిన్హాకి మిత్రుడు. నిరంజన్ దాస్ ఈ హోటల్ ప్రారంభించి అట్టే కాలం కాలేదు. అంతకు పూర్వం లా ప్రాక్టీస్ చేస్తుండేవాడు. బాగా గణించాడు. ప్రాక్టీస్ మానేసి రిటైర్ అయినాక ఢిల్లీలో చక్కని హోటల్ పెట్టాలనే ఉద్దేశంతో తన డబ్బుతోనే కాక ఇతరుల నుంచి పెట్టుబడికి ఇంకా డబ్బు తీసుకుని హోటల్ భారత్ని ప్రారంభించాడు. హోటల్ భారత్ లాంటి పెద్ద హోటల్ మరొకటి లేదు అన్నాడు కమిషనర్. నిరంజన్ దాస్కు పరిస్తాన్ గూఢచారులకు ఏదైనా పొత్తు ఉండటానికి అవకాశం ఉన్నదా? డబ్బుల వల్ల కానీ మరే ఇతర కారణాల వల్ల కానీ నిరంజన్ దాసు పరిస్తాన్ గూఢచారులతో కలిసి ఉండవచ్చా? అడిగాడు యుగంధర్. నో, అటువంటిది ఎన్నటికీ జరగదు. నిరంజన్ దాస్ దేశద్రోహమైన పని ఏదీ చేయడని చెప్పగలం అన్నాడు భండార్కర్. భారత్ హోటల్లో ఎవరి సహాయమూ లేనిదే పరిస్తాన్ గూఢచారులు ఈ పని సాధించి ఉండటం అసంభవం. ఎందుకో చెబుతా వినండి. అగ్రనాయకులను అపహరించటానికి వేసిన పథకము చాలా పటిష్టమైనది, నిర్భేద్యమైనదిగా తయారు చేసి ఉంటారు. అంటే హోటల్ భారత్కి విందు ఏర్పాట్ల గురించి కాంట్రాక్టు ఇచ్చామని ముందుగా తెలిసి ఉండాలి శత్రువులకి. హోటల్ భారత్ వారికి చెందిన వ్యాను విందు జరుగుతూ ఉండగా ఆటంకమేమీ లేకుండా రాష్ట్రపతి భవన్ లోపలికి వెళ్ళటానికి, లోపల నుంచి బయటికి రావటానికి అనుమతి ఉన్నదని తెలిసి ఉండాలి. మొదటిసారి హోటల్ వ్యాను రాష్ట్రపతి భవన్లోనికి వెళుతున్నప్పుడే డ్రైవర్ దయానంద్ని హత్య చేసి పరిస్తాన్ గూఢచారి ఒకడు వ్యాన్ని డ్రైవ్ చేస్తూ బయటికి వెళ్ళాడా, లేక విందు జరుగుతూ ఉండగా రాష్ట్రపతి భవన్లోనే దయానంద్కి మత్తుమందు ఇచ్చి అతను స్పృహ పోయి పడి ఉండగా వ్యాన్లో అగ్రనాయకుల్ని ఎక్కించుకుని బయటికి వచ్చి ఆ తర్వాత దయానంద్ని హత్య చేశారా, లేక డబ్బు ఆశ చూపించటం వల్ల డ్రైవర్ దయానంద్ శత్రువులతో చేరి వాళ్లకు సహాయం చేశాడా? దయానంద్తో పని పూర్తయిన తర్వాత అతను బ్రతికి ఉండటం శ్రేయస్కరం కాదని అతన్ని హత్య చేశారా? ఇంకా చాలా చాలా అనుమానాలు కలుగుతాయి అన్నాడు యుగంధర్. రాజు గొంతు సవరించుకున్నాడు. మొదటిసారి రాష్ట్రపతి భవన్లోనికి తినుబండారాలు తీసుకుని వ్యాన్ వచ్చినప్పుడు దయానంద్ డ్రైవ్ చేసి ఉండాలి. దయానంద్ని అప్పటికే హత్య చేసి మరొకరు డ్రైవ్ చేసి ఉంటే రాష్ట్రపతి భవన్లో ఉన్న పనివాళ్ళు ఆ విషయం మనకు చెప్పేవారుగా అన్నాడు. అవును అని యుగంధర్ కమిషనర్ వైపు తిరిగి, విందు జరుగుతూ ఉండగా పదార్థాలు నిజంగానే అయిపోయాయా అడిగాడు.
అయిపోయాయని వడ్డించేవాళ్ళు చెప్పారు అన్నాడు కమిషనర్. శత్రువులకు అనుకూలంగా జరిగిందన్నమాట. ఇది కేవలం కాకతాళీయం అనుకోవటం ఎలా? విందు మధ్యలో తినుబండారాలు అయిపోయేటట్లు వాటి కోసం వ్యాన్ మళ్ళీ హోటల్కి వెళ్ళవలసి వచ్చేటట్లు ముందే పథకం వేసుకున్నారు. అంటే హోటల్లో ఎవరో ఒకరు బాగా అధికారం ఉన్నవారే సహాయం చేసి ఉండాలి అన్నాడు రాజు. ఇంతలో బల్ల మీద టెలిఫోన్ మోగింది. కమిషనర్ రిసీవర్ అందుకున్నాడు. రెండు నిమిషాలు అవతల వాళ్ల మాటలు విన్నాడు. వెంటనే వస్తున్నాము అని లేచి, రండి Yugandhar, Bharat hotel proprietor Niranjan Das phone చేశాడు. ఆ హోటల్ అసిస్టెంట్ మేనేజర్ హత్య చేయబడ్డాడట అన్నాడు. నలుగురు కారు దగ్గరికి వెళ్లారు హడావిడిగా. రాజు కారెక్కబోతూ ఉండగా, నువ్వు ఇక్కడే ఉండు రాజు, నీ ఆనవాలు కూడా ఈ హోటల్ వారికి తెలియటం మంచిది కాదు, నీతో అవసరం ఉంటుంది అన్నాడు యుగంధర్. మనం ఎక్కడున్నాం అడిగాడు అమెరికన్ అగ్రనాయకుడు మానస్ రోవర్. తెలిస్తే మాత్రం ఏం ప్రయోజనం అన్నాడు జర్షేవ్. ఏమీ కనిపించటం లేదు, చాలా చీకటిగా ఉంది, తల నొప్పిగా ఉంది, కడుపులో తిప్పుతోంది, వాంతి వచ్చేటట్లు ఉంది అన్నాడు మానస్ రోవర్. బాగా గట్టిగా ఊపిరి పీల్చి వదలండి, తల వెనక్కి వాల్చి పడుకోండి, కాస్త ఉపశమనంగా ఉంటుంది సలహా ఇచ్చాడు జర్షేవ్. రెండవ ప్రపంచ యుద్ధానంతరం ఆ రెండు దేశాల నాయకుల మధ్య ఇంత స్నేహభావం ఎప్పుడూ లేదు. ఆనాడు హిట్లర్ రెండు దేశాలకు శత్రువు అయినందువల్ల రెండవ ప్రపంచ యుద్ధంలో అమెరికన్, రష్యన్ దేశాలు చేతులు కలిపాయి. మళ్ళీ ఈనాడు ఇద్దరు నాయకులకి ఒకే శత్రువు తటస్థించాడు. అందువల్ల ఇద్దరి మధ్య మళ్ళీ మైత్రి ఏర్పడింది. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.